హాయ్ అండి, బయటకు వెళ్దాం అంటే చూసారా ఫుల్ వర్షం. యా, వర్షాకాలం వచ్చేసింది, ఎండలన్నీ తగ్గిపోయినాయి, అమ్మయ్య వేడంతా తగ్గిపోయింది అనుకున్నాము. మంచిగా వర్షాలు పడుతున్నాయి. వర్షాకాలంలో బయట రోడ్లన్నీ క్లీన్ అయిపోతాయి. వాటర్ ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆ ఫస్ట్ స్మెల్ భలే ఉంటుంది, మట్టి స్మెల్ వస్తూ ఉంటే చెట్లన్నీ కూడా ఫ్రెష్గా అయిపోతాయి, గ్రీన్ గ్రీన్ లీవ్స్ మనకు కనపడతా ఉన్నాయి. సో ఇట్లా మనకి బాగున్నట్టు అనిపిస్తుంది. అయితే ఈరోజు నేను మీకు ఈ వర్షాకాలంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావచ్చు, వాటి నుంచి మీరు దూరంగా ఉండటానికి ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది చూద్దాం. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్లానింగ్ మంచిది. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఏ దగ్గు, జలుబు, జ్వరము ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి అనుకోండి, మీ స్పర్మ్ కౌంట్ వేరియేషన్స్ అన్నీ వచ్చేస్తాయి కదా, మీ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ ఒక కపుల్ ఆఫ్ మంత్స్ వెనక్కి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. So please plan ahead. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. వర్షాకాలంలో మనం మెయిన్గా చాలా అంతా బాగుంటుంది, యాక్టివ్గా ఉంటాము, ఆ ఎండలన్నీ తగ్గిపోయినాయి, కొంచెం వెల్బీయింగ్ ఉంటుంది, అంతా బాగున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అయితే మీ యొక్క వాటర్, మెయిన్గా మనం తీసుకునే మంచినీళ్ళు, వీటి నుంచి మనకి చాలా వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఎట్లా అయినా సరే మీరు తీసుకునే వాటర్ బాయిల్ చేసుకుని చల్లార్చుకుని తీసుకోవటానికి ట్రై చేయండి. వీలైనంత వరకు బయటికి వెళ్ళినా కూడా బాటిల్డ్ వాటర్ తీసుకోవటం కానీ, వాళ్ళు చాలా చోట్ల హోటల్స్లో, రెస్టారెంట్స్లో ఫిల్టర్ వాటరే, క్యాన్ వాటరే బాగుంటాయి, బాగానే ఉంటాయి, ఏ ప్రాబ్లం లేదు, సేఫ్ అని చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఇచ్చే గ్లాసెస్, కప్స్ ఎట్లా వాష్ చేస్తారు మనకు తెలియదు కనుక ఒక సింపుల్ వాటర్ బాటిల్ క్యారీ చేయండి మీతో పాటు. మీ ఇంట్లో నుంచి మీరు ఫ్రెష్గా వేడి చేసి చల్లార్చుకుని కానీ మీ ఫిల్టర్ వాటర్ మీ క్లీన్ వెసల్స్లో, క్లీన్ బాటిల్స్లో మీరు తీసుకుని వెళ్ళి ఆ వాటర్ తాగటానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. బయట వాటర్ అన్హైజీనిక్గా ఉన్నప్పుడు తీసుకోవద్దు. రెండోది మనం చూసుకోవాల్సింది మన ఓన్ హెల్త్కి హైజీన్. సో ఎక్కడికి వెళ్ళినా సరే ఏమైనా ముట్టుకున్నా కూడా హ్యాండ్ వాషింగ్ చక్కగా క్లీన్గా యాంటీసెప్టిక్ సొల్యూషన్ సోప్తో కానీ అట్లా చ మంచిగా హ్యాండ్ వాష్ చేసుకోవటం అనేది ముఖ్యం. ఇంకోటి చాలా సింపుల్ టిప్స్, మనం మట్టిలో ఆడుకున్న, మొక్కల దగ్గరికి వెళ్ళినా, ఏమైనా చేసినా మట్టి గోళ్ళల్లో అంటుకుపోతూ ఉంటాం, ఏదైనా క్రిములు అవన్నీ కూడా మనకి గోళ్ళల్లో ఇరుక్కుపోతూ ఉంటాయి. So trim your nails, nails నీట్గా కట్ చేసుకుని క్లీన్గా హైజీనిక్గా ఉంచుకోవటానికి ట్రై చేసుకోండి. సో మనం తీసుకునే ఆహారము, దాంతోపాటు మనకు వచ్చే ఇన్ఫెక్షన్స్ని మనంతటిగా మనం నోట్లోకి పెట్టుకోకుండా నివారించుకోవటానికి హ్యాండ్ హైజీన్ చాలా ఇంపార్టెంట్. థర్డ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే యా, వెదర్ బాగుంది, చల్లగా ఉంది, మంచిగా బయట బయటకు వెళ్ళి ఏమైనా తిందాం, ఏ పానీపూరి తిందాం, బజ్జీలు తిందాం అనిపిస్తుంది. Don't make that mistake. ఆ వాటర్ స్టాగ్నేట్ అయిపోయి ఉన్న దగ్గర మనం బయట ఫుడ్స్ తీసుకున్నప్పుడు ఎక్కువగా ఈ కాలంలో మనకు చూసేది అమీబిక్ డిసెంట్రీ. సో ఆ ఫుడ్ పడకపోతే మోషన్స్, వాంతులు, విరోచనాలు ఇటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సో వాటిని మీరు ఒక అడుగు ఆలోచించి ప్రివెంట్ చేయటానికి ట్రై చేయండి. నిజంగా మీకు అట్లా వేడివేడి తినాలి అని ఉంటే ఇంట్లోనే ఏదో ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని పకోడీ చేసుకోవచ్చు. ఆ ఓపిక ఉంటే మనం ఆన్లైన్ చూసుకుని బజ్జీలు చేసుకోవచ్చు, పానీపూరీలు కూడా చేసుకోవచ్చు. కానీ బయటకు వెళ్ళి అన్హైజీనిక్ ప్లేసెస్లో తినకుండా ఉండటం మంచిది. ఇక నెక్స్ట్ వచ్చేటప్పటికి నాలుగోది ముఖ్యంగా మనకి ఎక్కువగా ప్రాబ్లమాటిక్గా ఉండేది ఏంటంటే మనకి దోమలు. సో వర్షం ఎక్కువగా ఉండేటప్పటికి వాటర్ బాగా స్టాగ్నేట్ అయిపోయి ఉంటుంది. సో వాటర్ ఎక్కడికక్కడ నిలబడిపోయి ఉండేటప్పటికి అక్కడ ఆటోమేటిక్గా దోమలు వచ్చేస్తాయి. ఇంకొక నాలుగైదు రోజులు అయితే దోమలు స్టార్ట్ అయిపోతాయి. దోమల నుంచి మనకి మలేరియా, డెంగ్యూ ఇటువంటి ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దోమలు ఉన్న దగ్గరికి వెళ్ళి కూర్చునేటప్పుడు ఫుల్ హ్యాండ్స్ వేసుకోవటం, మస్కిటో రిపెల్లెంట్ ఆయిల్స్ రాసుకోవటం, లేదా ఇంట్లో న్యాచురల్గా ఉండే మస్కిటో రిపె రిపెల్లెంట్స్ కానీ మనకు అవకాశం ఉన్నంత వరకు దోమలు లేకుండా చూసుకోవటానికి ప్రయత్నం చేయండి. సో వీటి నుంచి వచ్చే ఇన్ఫెక్షన్స్ నుంచి మనం లేట్గా ఫీవర్స్ అవి వచ్చినాయి అనుకోండి, డెంగ్యూ చాలా హై టెంపరేచర్స్ వస్తాయి, hundred and two, hundred and three వరకు. మీ బాడీ ఇమ్యూనిటీ లెవెల్స్ బాగుంటే మనం చక్కగా రికవర్ అవ్వచ్చు. లేదంటే కాంప్లికేషన్స్, ప్లేట్లెట్స్ పడిపోవటం, ఇవన్నీ అనవసరంగా మనం వాటి వరకు వెళ్లకుండా ఉండేలాగా కొంతవరకు ప్రికాషన్స్ తీసుకుని ప్లాన్ చేసుకోవటానికి ట్రై చేయండి. మస్కిటోస్ ఉన్న చోట ఎక్కువ సమయం ఉండొద్దు. ఇంట్లో కూడా మస్కిటోస్ లేకుండా, దోమలు లేకుండా చూసుకోండి. తలుపులన్నీ వేసుకుని ఉండటం కానీ, మస్కిటో రిపెల్లెంట్స్ అన్నీ వాడుకోవటం కానీ ఇటువంటివి చూసుకోండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ టైంలో మనకి కంటామినేషన్, మనం తీసుకునే వాటర్ కానీ ఫుడ్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా కంటామినేట్ అయ్యే ఛాన్సెస్, టైఫాయిడ్ వంటి విష జ్వరాలు కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఈ కంటామినేషన్ అవాయిడ్ చేయాలంటే ఎమ్మటిని అప్పటికప్పుడు వండుకుని కుక్ చేసుకుని వేడివేడిగా ఏ పూటదా పూట ఫుడ్ ఇంట్లో వండుకుని తినే ఫుడ్ తీసుకోవటం చూసుకోండి. Salads, vegetables, fresh fruits, fresh vegetables తీసుకోవటం మనకి ఆరోగ్యానికి మంచిది. కానీ ఇవి చక్కగా వాష్ చేసుకుని ఎప్పటికప్పుడు కట్ చేసుకుని తినేసేలాగా చూసుకోండి. వీలైనంత వరకు బాగా కుక్ చేసుకుని వేడివేడిగా ఉండే ఫుడ్స్ని తీసుకోవటం వల్ల టైఫాయిడ్ వంటి విష జ్వరాలని కూడా మనం దూరంగా ఉండొచ్చు. టైఫాయిడ్ ఒకవేళ డిటెక్ట్ అయినా కూడా ఆ ఫీవర్ నుంచి రికవర్ అవ్వటానికి మినిమం వన్ మంత్ పడుతుంది కాబట్టి ముందే జాగ్రత్త వహించండి. Last but not the least, planning ahead. So మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకున్నా, అంటే నేను యాక్చువల్గా నాకున్న కార్లో, ఇంట్లో ఎక్కడికక్కడ మనం గొడుగు పెట్టుకోవటం, రెయిన్ కోట్ పెట్టుకోవటం, చెప్పులు, బూట్లు, షూస్ ఇటువంటివి, అంటే నీళ్ళల్లో ఎక్కువసేపు తడవకుండా ఉండేలాగా ఇటువంటి ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటూ ఉండాలన్నమాట. సో గబుక్కుని తడిసి తడ తడిసిపోతే కూడా వెంటనే వచ్చేసి మీరు వర్క్కి వెళ్ళినా, ఆఫీస్కి వెళ్ళినా, ఇంటికి వచ్చినా ఆ చల్లటి ఏసీ, ఎయిర్ కండిషన్ ఉన్న వాటిలో కానీ చల్లగా ఉన్న చోట ఎక్కువసేపు తడి బట్టలతో తడిగా ఉండకుండా, మీకు గుర్తుండే ఉంటుంది చిన్నప్పుడు మనం ఏమైనా తడిస్తే కూడా ఇంటికి రాగానే టవల్ ఇచ్చేసి తుడుచుకోమని, బట్టలు మార్చుకోమని ఇట్లా చేంజ్ చేసుకునే వాళ్ళం. సో ఎందుకంటే ఆ వెట్ క్లోత్స్ తోటి ఎక్కువసేపు ఉన్నా కూడా బాడీ టెంపరేచర్ తగ్గిపోయి మనకి మళ్ళీ వైరస్, రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్, దగ్గు, జలుబులు ఇటువంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ ప్లానింగ్ ఎంత ఇంపార్టెంటో అట్లనే ఇంటికి వచ్చి స్నానం చేసేటప్పుడు చల్లటి నీళ్ళ, వేడి నీళ్ళ వీలైనంత వరకు ఈ టైంలో మనకి వెదర్ చల్లగా ఉన్నప్పుడు బాగా చల్లటి వాటర్తో స్నానం చేయటం కూడా మంచిది కాదు. ఆ టెంపరేచర్, బాడీ టెంపరేచర్ ఆల్రెడీ తక్కువగా ఉంటుంది కాబట్టి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడానికి ట్రై చేయండి. వర్షం పడుతున్నప్పుడు వాకింగ్ ఎక్సర్సైజ్, బయటికి వెళ్ళే వాళ్ళు, జిమ్కి వెళ్ళే వాళ్ళు బతికిచ్చేస్తూ ఉంటారు. Don't do that mistake. ఇంట్లోనే వాకింగ్ చేసుకోండి, ఇంట్లోనే ఫిజికల్ యాక్టివిటీ ఉండేలా చూసుకోండి. స్లో సింపుల్ వాకింగ్, ఎక్కువ రన్నింగ్, జంపింగ్, ఎక్కువ విగరస్ యాక్టివిటీ కూడా మంచిది కాదు ఈ టైంలో. సో స్లోగా సింపుల్ వాకింగ్ చేసుకుంటూ కూడా ఫిజికల్ యాక్టివిటీని మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, వర్షాకాలంలో మీరు పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే సేఫ్గా ఉన్న వాటర్, మనకి హైజీనిక్గా ఉన్న వాటర్, మంచినీళ్ళు తీసుకోవటం, ఎప్పటికప్పుడు వండుకుని ఇంట్లో ఉన్న వండుకుని తీసుకెళ్ళిన పదార్థాలు, తినుబండారాలు తీసుకోవటం, వర్షంలో తడవకుండా ఉండటం, దోమలు లేకుండా నివారించటం, ముందుగానే ప్లాన్ చేసుకుని మీరు మీ యొక్క జర్నీని ఎక్కడికి వెళ్ళినా గొడుగు అనేది తీసుకెళ్ళకు వెళ్ళటం, ఇవన్నీ సింపుల్ స్టెప్స్. ఫిజికల్ యాక్టివిటీ మర్చిపోవద్దు. Hope you like this video. Stay healthy and keep tune, stay tuned to my uh, channel for more such informative updates. Bye bye.